హాయ్ హలో నమస్తే, welcome back to our channel, welcome to one more vlog. ఈరోజు ఏంటంటే పొద్దున్నే దాండియా ప్రాక్టీస్కి వెళ్ళడానికి అయితే నేను రెడీ అయినా అనమాట. నిన్న మన దగ్గర సద్దుల బతుకమ్మ అయిపోయింది. సో మాకు రేపు దాండియా ప్రోగ్రామ్ ఉందన్నమాట. దానికోసం మేమందరం ఒక టెన్ ఫిఫ్టీన్ మెంబర్స్ అందరం టీం కలిసి రోజు ప్రాక్టీస్ చేస్తున్నాము. సో రేపు ప్రోగ్రామ్ కదా అని చెప్పేసి ఈరోజు ఫైనల్ ఒక్కసారి లేదా రెండుసార్లు ప్రాక్టీస్ చేద్దాం, అందరు రండి అని చెప్పేసి అనుకున్నాము. సో దానికోసం వెళ్దామని చెప్పేసి రెడీ అయినాను. దాండియా ప్రాక్టీస్ కూడా ఇట్లా రెడీ కావాలన్నా అని అనుకోకండి, ఎందుకంటే ఈ డ్రెస్సు ఈ డ్రెస్సు చూపినా ఈ డ్రెస్సు నేను ఎప్పుడో సెవెన్ ఎయిట్ ఇయర్స్ బ్యాక్ ఏమో కొనుక్కున్నాను. నాకు తెలిసి అప్పుడు మా బాబు పుట్టలేదు అనుకుంటా, పుట్టలేదు, వాడు పుట్టక ముందు ఎప్పుడో కొనుక్కున్నాను.
పుట్లే.
ఒక్కటే ఒక్కసారి వేసుకున్నాను, మళ్ళీ తర్వాత ఎప్పుడు వేసుకుందామన్నా అట్లా ఛాన్స్ రాలేదనమాట. అంటే ఈ మిర్రర్ మిర్రర్స్ ఈ ఈ థ్రెడ్ వర్క్ ఇట్లా అంతా ఉంది కదా, సో అందుకని ఎప్పుడు బయటికి వేసుకెళ్ళాలంటే నాకు కొంచెం ఆడ్గా అనిపించడం, లేదంటే మా బాబు ఉన్నప్పుడు వేసుకోవాలంటే ఈ మిర్రర్స్ గుచ్చుకుంటాయేమో అనే ఒక ఇది తోటి వాడు చిన్నప్పుడు అసలు ఎప్పుడు అస్సలు వేసుకొని వేసుకోలేదు. నాకు తెలిసి కొన్న తర్వాత ఒక్కటేసారి వాడినా అనుకుంటా. సో నాకు సడన్గా గుర్తొచ్చింది, అరే నా దగ్గర ఈ డ్రెస్ ఉంది కదా అని చెప్పేసి. దాండియాకి అందరూ మంచిగా లెహంగాస్ అవి ఇవి నార్మల్ ప్రాక్టీస్ డేలో కూడా సింపుల్ లెహంగాస్ అట్లా వేసుకొని వస్తున్నారనమాట. సో మన దగ్గర ఉన్న ఈ డ్రెస్ కూడా అట్లీస్ట్ ఒక్కసారన్నా వాడదాము అని చెప్పేసి ఈరోజు ఇది వేసుకున్నాను. మంచిగా ఉందా చెప్పు ఏదో ఒకటి.
మంచిగుంది.
లక్కీ ఏంటంటే నాకు ఇది సరిపోయింది. ఇన్ని ఇయర్స్ తర్వాత కూడా నేను ఈ మధ్య కొంచెం లావ్ అయ్యాను, స్టిల్ సరిపోయింది. దానికి నాకు హ్యాపీగా ఉంది. నేను అనుకున్నా అస్సలు నాకు ఇప్పుడు పట్టదేమో, అప్పటికి ఇప్పటికే నేను లావ్ అయినాను పట్టదు అనుకున్నాను, బట్ ఓకే పర్లేదు సరిపోయింది. ఇప్పుడైతే ఇంకా ప్రాక్టీస్కి వెళ్ళాలన్నమాట. ఆల్రెడీ మా దగ్గర పండలేసి అమ్మవారిని కూడా పెట్టారు, నేను అది కూడా చూపిస్తాను. సో ఈ వీక్ మొత్తం ఫుల్ మళ్ళీ నడుస్తూనే ఉంది. లాస్ట్ మంత్ వరలక్ష్మి వ్రతము, వినాయక చవితి, ఫిఫ్టీన్త్ ఆగస్టు అవన్నీ ఒక్కసారి ఎట్లా నడిచిందో ఇప్పుడు ఈ వీక్లో కూడా మాకు అట్లనే నడుస్తుంది అనమాట. శ్రీవారి బ్రహ్మోత్సవాలు, దాండియా ప్రాక్టీస్లు, పిల్లలకి డ్యాన్సులు, రేపు దాండియా, మళ్ళీ ఎల్లుండి దసరా, రావణ్ దహన్, ఇది ఈ వీక్ అంతా ప్రోగ్రామ్సే ఉంటే అన్నీ ఒకటేసారి ఉంటాయి, లేకపోతే ఏమీ ఉండదు. ఇప్పుడు అట్లనే ఉంది మా పరిస్థితి. ఇంకా ఇటు వెళ్ళడం అటు వెళ్ళడం అటు వెళ్ళడం ఇదంతా తిరగడం ఎక్కువ అయిపోతుంది అనమాట. సో ఇప్పుడైతే ప్రాక్టీస్కి వెళ్ళిపోదాం. మేము ఎలా ప్రాక్టీస్ చేస్తున్నాము ఏంటి అని చెప్పేసి చూపిస్తాను.
ఇక్కడైతే ఫస్ట్ రాగానే మేము కొద్దిసేపు ప్రాక్టీస్ అయితే చేసినాము. ఏంటంటే ప్రాక్టీస్కి వచ్చేటప్పుడు నేను ఒక్కదాన్నే వస్తున్నాను, పిల్లలు ఇంట్లో ఉంటారు లేదా స్కూల్కి అదంతా ఉంటుంది కదా. సో నా నేను ప్రాక్టీస్ చేసేటప్పుడు వేరే వాళ్ళు వీడియో తీయడానికి అవ్వట్లేదు అనమాట. నేను ప్రతిసారి మా ఫ్రెండ్స్ని ఎవరినో ఒకరిని వీడియో తీ వీడియో తీ అని అడగలేను కదా. సో దానివల్ల ఏంటంటే నేను వీడియో తీసేటప్పుడు, నేను ఏదైనా ప్రాక్టీస్ చేసేటప్పుడు అలాంటి టైంలో వీడియోస్ ఉండట్లేదనమాట. సో ప్రాక్టీస్ అంతా అయిపోయిన తర్వాత నేను మా దగ్గర పెట్టిన అమ్మవారి పండలు చూడ్డానికి అయితే వచ్చినాను. సో ఇంకొకటి, అందరూ ప్రాక్టీస్ చేసేటప్పుడు ఉంటారు కాబట్టి సో నేను వాళ్ళందరినీ కూడా వీడియోలో చూపించలేను. దానికోసం అని చెప్పేసి ఇంకా ప్రాక్టీస్ వీడియోలు కానీ అవి ఇవి నార్మల్ వీడియోస్ ఏవి యాడ్ చేయట్లేదు అనమాట. సో అప్పుడే ఇంకా ఏదో స్పెషల్గా అష్టమి నుంచి నవమికి తిథి మారుతూ ఉందంట. సో ఆ టైంలో దీపాలు వెలిగించి ఏ కోరిక కోరుకున్నా నెరవేరుతుంది అని చెప్పేసి ఇక్కడ వాళ్ళు బాగా నమ్ముతారు. సో ఆ ప్రోగ్రామ్ ఒకటి ఉంది. అదంతా అయిపోయిన తర్వాత ఇది నైటు. సో మేము మళ్ళీ ఆఫ్టర్నూన్ షాపింగ్కి అది వెళ్ళిన తర్వాత నైట్ మా ప్రోగ్రామ్ జరిగే దగ్గరికి అయితే వచ్చాము. సో ఇక్కడే అనమాట ప్రోగ్రామ్ జరిగేది. ఇంకొకటి మా టౌన్షిప్లో ఏంటంటే చైనా వాళ్ళు, జపాన్ వాళ్ళు వాళ్ళు కూడా ఉంటారనమాట. సో మన ఈవెంట్లు ఏం జరిగినా లైక్ ఇప్పుడు రథయాత్ర సెలబ్రేషన్స్, వినాయక చవితి, ఇలా కృష్ణాష్టమి, ఇవన్నీ ఎలాంటి ఈవెంట్లు జరిగినా కూడా వాళ్ళు ఫస్ట్ వచ్చేసి మంచిగా వాళ్ళకి అన్నీ కొత్తగా అనిపిస్తాయేమో మన డ్రెస్సింగ్ కానీ అంతా మన పండగలు అవన్నీ. సో మంచిగా ఫొటోస్, వీడియోస్ అన్నీ తీసుకుంటూ ఉంటారనమాట. వాళ్ళు చూసి మంచిగా ఎంజాయ్ చేస్తారు. దాండియా రోజు కూడా మన డ్రెస్సింగు, మనం అలా స్టిక్స్ పట్టుకొని ఆడడం అదంతా చూసి వాళ్ళైతే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో. అసలు కంటిన్యూస్ వీడియోలు తీస్తూనే ఉంటారు, తీస్తూనే ఉంటారు ఏ ఈవెంట్ జరిగినా కూడా. సో వాళ్ళకి అది బాగా నచ్చుతుందేమో. లైక్ మనం కూడా అంతే కదా, వేరే కొత్త ప్లేస్కి ఏ ప్లేస్కి వెళ్ళినా కూడా అరే ఇది కొత్తగా ఉంది, ఇది డిఫరెంట్గా ఉంది, మనం తీసుకుందాం, మన వాళ్ళకి చూపించుకుందాం అట్లా ఇట్లా అనుకుంటాం కదా. సో వాళ్ళు కూడా అట్లనే ఫీల్ అవుతారు అనుకుంటా. అండ్ ఇంకా ఈవినింగ్ ఇక్కడ డ్యాన్స్ ప్రోగ్రాంలు అయితే జరుగుతున్నాయి. చాలామంది డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్ అయితే చేశారు. అండ్ ఇది ఒక్కరోజు కాదు, త్రీ డేస్ ఈవెంట్ అనమాట. డైలీ ఇదే ఉంటుంది. ఇది అయిపోయిన తర్వాత ఇంకా రోజు నార్మల్గా ఎవరన్నా ఎంజాయ్ చేయాలనుకున్న వాళ్ళు ఇలా కింద దాండియా ఆడుతూ ఉన్నారనమాట. ఇంకా ప్రోగ్రామ్ అయిపోయింది వెళ్ళిపోదాం అనేసరికి మంచిగా ఈ దాండియా ఆడడం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా మా పాప మా ఫ్రెండ్స్ కూడా వచ్చారు. ఇంకా వాళ్ళతో కలిసి నేను ఆడతానని చెప్పేసి ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్తో యాడ్ అయిపోయి ఆడుకుంటుంది. సరేలే ఇంకా హాలిడేస్ వచ్చేసారు, ఇంకా రోజు మనకి ఇట్లాంటి ఆపర్చునిటీ దొరకదు కదా, కాసేపు ఆడుకోనిలే అని చెప్పేసి ఇంకా నేను కూడా అక్కడ వెయిట్ చేసిన అనమాట. సేమ్ ఇక్కడ కూడా అంతే, మా పాప ఆడుతున్నప్పుడు నేను వీడియో తీయడానికి ఉన్నాను. బట్ నేను ఆడేటప్పుడు మాత్రం వీడియో తీయడానికి ఎవ్వరు లేరు. మా పాపని తీయమని అడిగానే అనుకో, నేను ఇప్పుడు ఆడేది వదిలిపెట్టి నీకోసం వీడియో తీయాలా అంటది. అందుకని తనని డిస్టర్బ్ చేయడం నాకు అస్సలు ఇష్టం లేకుండే, సరేలే వీడియో లేకపోతే ఏమవుతుంది అని చెప్పేసి నాకు కుదిరినంత వరకే నేను వీడియో షూట్ చేయడానికి ట్రై చేస్తున్నాను. అండ్ ఇంకొకటి ఏంటంటే, సారీ వీడియోస్ చాలా అంటే చాలా లేట్ అయిపోతున్నాయి, నాకు కూడా తెలుస్తుంది. ఎందుకంటే బ్యాక్ టు బ్యాక్ ప్రోగ్రామ్స్ ఉండడం, తర్వాత వచ్చిన తర్వాత నాకు కొంచెం హెల్త్ కూడా మంచిగా సపోర్ట్ చేయాలి కదా అన్నీ చేసుకోవడానికి. ఫుల్ తిరిగి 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 అంత టైర్డ్ అయిపోయిన తర్వాత ఇల్లు క్లీనింగు, పిల్లలు, ఇంట్లో పనులు, స్కూలు అన్నీ ఉంటాయి కదా. సో ఇవన్నిటి వల్ల నాకు ఎడిటింగ్ చేయడానికి అస్సలు టైం సెట్ అవ్వట్లేదు. దానివల్ల వీడియోస్ చాలా లేట్ అవుతున్నాయి అన్నమాట. నాకు కూడా అనిపిస్తుంది అరే పండగ అయిపోయి ఎన్ని రోజులు అయిపోయింది ఇంకా వీడియోస్ నేను పెట్టట్లేదు ఏంటా అని చెప్పేసి. బట్ ఏం చేస్తాం, ఇంకా మన టైం మేనేజ్ చేసుకోవాలి, ఇంకా తప్పదు కదా. సరేలే కుదిరినప్పుడే పెడదాం, ఇంకా అంత స్ట్రెస్ తీసుకొని ఓ ఇది చేసేయాలి చేసేయాలి అని మెంటల్ టెన్షన్ పెట్టుకోకుండా సరే ఈజీగా నాకు పాసిబుల్ అయినప్పుడు మాత్రమే పోస్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తున్నాను. సో ఫైనల్గా ఇక్కడ మేము కూడా కొద్దిసేపు ఆడి మళ్ళీ అమ్మవారి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకొని ఇంటికి వచ్చేసామన్నమాట.
హాయ్ అండి, ఇప్పుడే దాండియా దగ్గర నుంచి ఇంటికి వచ్చేసినాం. ఇప్పుడు దాదాపు time quarter to eleven eleven అట్లా కావస్తుంది. సో ఇప్పటిదాకా కొంచెం ప్రోగ్రామ్స్ అన్నీ అయిపోయిన తర్వాత వచ్చేద్దాం అనుకున్నాము. అప్పటికే సాంగ్స్ స్టార్ట్ చేయగానే అందరు దాండియా ఆడడం స్టార్ట్ చేసినారనమాట. ఇంకా మా పాప ఊరుకుంటుందా అసలు, ఏ దానికి చిన్నప్పటి నుంచి బతుకమ్మ ఆడడం ఇట్లా ఇవ ఇలాంటి డ్యాన్సులు మ్యూజిక్ అట్లా అంటే చాలా ఇష్టం అనమాట. సేమ్ నా అలాగానే నా పోలికలే వచ్చినాయి, నాకు కూడా చాలా ఇష్టం డ్యాన్స్ అంటే. అంటే ఓ సూపర్గా ప్రోలాగా చేయకపోయినా ఓకే బాగానే చేస్తాను. బతుకమ్మ ఆడడం ఇట్లా దాండియా ఆడడం అలాంటివి అంటే నాకు చాలా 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 ఇష్టం. సో ఇంకా అందుకే ఇంకా ఆడదాంలే కొద్దిసేపు అని చెప్పేసి మేము ఇంకా ఉన్నాం అనమాట. ప్రోగ్రామ్ దాండియా అయిపోయిన తర్వాత ఇంకా అటు నుంచి అంటే మళ్ళీ ఒకసారి అమ్మవారి దగ్గర కూడా వెళ్ళి దండం పెట్టుకొని వద్దామని చెప్పేసి పోయినాం అనమాట. సో అక్కడనే బొట్టు పెట్టినారు, తెలుసు కదా ఇక్కడ సైడ్ వాళ్ళందరూ కుంకుమ పెట్టి మళ్ళీ పైన బియ్యం గింజలు కూడా పెడతారని. సో అదనమాట. బియ్యం గింజలు పడిపోయినట్టున్నాయా ఉన్నది ఒకటి. ఫుడ్ స్టాల్స్ కూడా ఉన్నాయి యాక్చువల్లీ, బట్ మేము బయటకు వెళ్ళేసి వచ్చాము, ఇంట్లో తిన్నాము. ఆల్రెడీ నైన్ అయిపోయింది కదా, ఇంకేం వెళ్తాంలే అని అనుకున్నాము. మా పిల్లలు లేదమ్మా మనం ఒక్కరోజు కూడా వెళ్ళలేదు కదా, వెళ్దాం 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 అన్నారు. అంటే నైన్ ఫిఫ్టీన్ ఆ టైంకి వెళ్ళి ఇప్పుడు ఆల్మోస్ట్ లెవెన్ అవుతుంది. సో ఇప్పుడు ఇంకా పడుకోవాలి. రేపు పొద్దున ఇక్కడ నవమి రోజు కన్యా పూజ చేస్తారనమాట. అంటే ఆడపిల్లల్ని చిన్నపిల్లల్ని అందరినీ పిలిచి వాళ్ళకి తాంబూలం ఇవ్వడం, భోజనం పెట్టడం అవన్నీ చేస్తారు. సో రేపు పొద్దున మా పాపను కూడా చాలామంది పిలిచారనమాట, ముగ్గురు నలుగురు పిలిచినారు. కానీ వాళ్ళు మార్నింగ్ సిక్స్కే రమ్మన్నారంట. ఈమె స్కూల్ ఉంటేనే సిక్స్కి లేవదు, రేపు పొద్దున పూజకి సిక్స్కి సిక్స్కి రమ్మన్నారంటే అంతకంటే ముందే లేచి రెడీ అయ్యి ఏం పోతుందో ఏమో నాకు తెలీదు. ఈమె పోవడం ఏమో కానీ నేను తీసుకుపోవడం తీసుకురావడాలు ఎక్కువ అవుతున్నాయి. యాక్చువల్లీ నేను చెప్పాను కదా ఇదివరకే వీడియో చేసినప్పుడు ఎప్పుడు ఫ్యాన్ ఆన్ చేయను, సౌండ్ వస్తుంది అని చెప్పేసి. ఆ రూమ్లోనేమో ఏసీ ఆన్ చేసి కూర్చుందామంటే వీళ్ళిద్దరు ఈ టైంలో కూడా కొట్టుకుంటున్నారు, వాళ్ళు డిస్టర్బెన్స్ చేస్తుర్రు అని చెప్పేసి పక్క రూమ్లో వచ్చిన. చూడండి చెమటలు ఎట్లా వస్తున్నాయి. వ్లాగ్స్ కోసం మేము ఎంత కష్టపడుతున్నాం చూడండి. ఇది చూసైనా కనీసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. యాక్చువల్లీ ఈ నైన్ డేస్ ప్రతిరోజు ఆడుతూ ఉన్నారు నైట్, బట్ నేను మాత్రం ఒక్కరోజు కూడా వెళ్ళలేదు. ఎందుకంటే ఈ వీక్లో ఆల్మోస్ట్ నేను ఎవ్రీడే చాలా బిజీగా ఉంటున్నాను అనమాట. అంటే బ్రహ్మోత్సవాల టైంలో కూడా ఈవినింగ్ వెళ్తే నైట్ వచ్చేసరికి లెవెన్ ట్వెల్వ్ అట్లా అయిపోతుంది. ఇక నన్ను డిస్టర్బ్ చేయడానికే వస్తూ ఉంటారు ఎప్పుడు చూసినా. ఇక ప్రతిరోజు వచ్చేసరికి లేట్ అయిపోతుంది కాబట్టి నేనైతే ఈ నైన్ డేస్లో ఒక్కరోజు కూడా వెళ్ళలేదన్నమాట. ఈవెన్ మా పిల్లల ప్రోగ్రామ్ రోజు కూడా వెళ్ళలేదని చెప్పిన కదా, మాకు కూడా అక్కడ కోలాటం ఉందని చెప్పేసి వాళ్ళది కూడా చూడలేదు. సో ఇంకా మార్నింగ్స్ వెళ్ళాను, జస్ట్ మా దాండియా ప్రాక్టీస్ టైంలో వెళ్ళి అక్కడ అమ్మవారిని పెట్టింది చూడటం, స్టేజ్ ఎట్లా ఏంది అదంతా చూసినాను. కానీ పర్ఫార్మెన్సెస్ చూడలేదు, ప్లస్ దాండియాలో పార్టిసిపేట్ చేయలేదు. డైలీ అవుతుంది. ఇంకా నేనైతే ఈరోజు ఫస్ట్ టైం ఆడినాను. ఇంకా రేపు యాక్చువల్ ప్రోగ్రామ్ అనమాట. అంటే లేడీస్ అందరూ టీమ్స్ ఫామ్ చేసుకున్నారు, వాళ్ళందరూ ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారనమాట. సో అదంతా రేపు పర్ఫార్మెన్స్ ఉంటుంది. ఈరోజు మొన్ననేమో స్టేజ్ పైన పర్ఫార్మెన్సెస్, రేపు మాత్రం ఇట్లా కింద అనమాట. ఫుల్ అందరూ ఎంత ప్రిపేర్ అయినారంటే దాండియా కోసము. యాక్చువల్లీ ఇంకా నార్త్ ఇండియన్స్కి పెద్ద పండగ కదా ఇది. సో అందరూ ఫుల్ లెహెంగాస్ అవి ఇవి ఈవెన్ ఎవ్రీ డే అక్కడ స్టాల్ ఉంటుంది అనమాట. జ్యువెలరీ కానీ ఇట్లా లెహెంగాస్ కానీ ఇష్టం ఉన్న వాళ్ళు కొనుక్కోవచ్చు అన్నట్టు. సో ఫుల్ బిజీ బిజీగా మంచి హడావుడిగా నడుస్తుంది. బట్ నాకే టైం కుదరట్లేదు అనమాట అన్నిసార్లు వెళ్ళడానికి. ఇంకా ఈరోజు రేపు అయిపోతే ఆల్మోస్ట్ అన్నీ అయిపోతాయి. ఏంటో వస్తే అన్నీ ఒకటేసారి వస్తాయి, లేకపోతే ఏమీ రావు. ఈరోజు పొద్దున్నుంచి అట్లే ఉంది. నేను మార్నింగ్ ప్రాక్టీస్కి వెళ్ళి వచ్చిన, మళ్ళీ తర్వాత బయటికి వెళ్ళి కొంచెం షాపింగ్ అది ఇది ఉండే, అవన్నీ అయిపోయినాయి. మళ్ళీ వచ్చి ఈవినింగ్ అక్కడికి వెళ్ళిన, ఇట్లా ఇట్లా తిరుగుతూనే ఉన్నా తిరుగుతూనే ఉన్నా. సో మొత్తానికైతే ఇట్లా నడుస్తుంది మా దాండియా ప్రోగ్రామ్స్. రేపు ప్రోగ్రామ్ ఎట్లా ఉంది, దాంట్లో మాది కూడా ఒకటి ఉందన్నమాట. సో మేము ఎట్లా పర్ఫామ్ చేసినాము ఏంటి అని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అంతవరకు ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching. Bye.